ఈనాడు క్రైస్తవులైన తర్వాత ప్రతి ఒక్కరు కూడా వారు బోధించేటువంటి బోధనలో దేవునికి ఇష్టలుగా బ్రతకాలి, దేవుని చిత్తం జరిగించాలి అంటూ చెబుతున్నటువంటి సందర్భంలో ఇంకా జీవితంలో ఎన్నో ఉంటాయి కదా, ఉద్యోగం ఉంటుంది, సంసారం ఉంటుంది, వ్యవహారం ఉంటుంది. మరి వీటికి ఎప్పుడు సమయం ఇచ్చేది? వీటి గురించి ఎక్కువగా ప్రసంగాల్లో వినబడదు అంటూ ఈ మధ్య చాలామంది అడుగుతున్నటువంటి పరిస్థితి. దీని గురించి మీ యొక్క సమాధానం కావాలి.
ఈ ప్రశ్నకు మనము వందల సార్లు మన సభలలో, మన సంఘంలో, ప్రసంగ పీఠిక మీద నుండి చేసిన ఉపదేశాల్లో వందల సార్లు చెప్పి ఉన్నాము. ఎవరూ కూడా భూమి మీద కానీ, నాకు తెలిసినంత వరకు ఇండియాలో కానీ చెప్పని ఒక విషయం నేను చెప్తూ వచ్చాను. నేను 45 years ఓఫీరిజం, Ophir ఆలోచన విధానంలో ఇది ఒక ప్రాముఖ్యమైన భాగం, ప్రాముఖ్యమైన దినుసు. అదేంటంటే భారతీయ సాంప్రదాయంలో మరీ ప్రత్యేకంగా సదరన్ ఇండియా, మరీ స్పెషల్గా ఓన్లీ ఇన్ తెలుగు ఏరియా. నేను ఆంధ్రుడనై లేక తెలుగువాడనై పుట్టినందుకు చాలా హృదయపూర్వకంగా అతిశయించి గర్వించి దేవుని స్తుతిస్తూ ఉంటాను ఎవ్రీడే, ఎవ్రీడే. ఎందుకంటే మనకు తెలుగు నేల మీద సుప్రసిద్ధమైన ఒక కవిత పాండితీ ప్రక్రియ ఒకటి ఉంది. అది ఏమిటంటే అవధాన ప్రక్రియ. మనకు అష్టావధానము చేసేవారు ఉన్నారు, శతావధానం చేసేవారు ఉన్నారు, సహస్రావధానులు కూడా ఉన్నారు. మరి ఇప్పుడు మనకు పాపులర్ నేమ్స్ గరికిపాటి నరసింహారావు గారు, నాగఫణి శర్మ గారు, ఇలాగా బాగా మేధస్సు, వారి మేధాశక్తిని సాధన చేసి చేసి వారు అవధానులు అయ్యారు. అది చాలా స్ఫూర్తిదాయకం. అంటే మన మైండ్ను, మానసిక శక్తులను ఒకసారి ఒకదానికంటే ఎక్కువ విషయాల మీద, ఒక విషయం కంటే ఎక్కువ విషయాల మీద సమానమైనటువంటి స్ప్లిట్ చేసి సమానమైన ఇంటెన్సిటీ, తీవ్రతతో మన మానసిక శక్తులను 8గా 100గా స్ప్లిట్ చేసి సమాన తీవ్రతతో, ఏకాగ్రతతో 8 మీద కూడా మనం కాన్సన్ట్రేట్ చేసి లగ్నం చేసి ఏకకాలంలో ఇన్ని అంశాల మీద కూడా మైండ్ పనిచేస్తూ ఉండటం, ఇది అపురూపమైన, అనితర సాధ్యమైన, వేరే దేశాలకు ఎవరికి ఇది తెలియదు. కనీసం నాకు ఇక్కడ తెలుగోడుగా పుట్టినందుకు అవధాన ప్రక్రియ అనే పేరన్నా నాకు తెలుసు. యాక్చువల్గా అవధానము చేయాలి అంటే నాకు కూడా రాదు అది, దాని తలాతోక తొండం, దాని ఆలు ఓనమాలు కూడా నాకు రాదు. కానీ అలా చేసిన గొప్ప గొప్ప మహానుభావులను చూసి వాళ్ళు తెలుగు వాళ్ళు లేనందుకు నేను తెలుగునైనందుకు గర్విస్తుంటాను. I take pride that I speak the same language they speak. అంత కృతజ్ఞత నాకుంది. వాళ్ళు ఎలా చేస్తారు? 8 అంశాల మీద ఒకేసారి 8 మంది పృచ్ఛకులు, అంటే ప్రశ్నించువారు, చుట్టూ కూర్చుంటారు. ఒకడు ఘంటానాదము, అప్రస్తుత ప్రసంగము, చరిత్ర, గణిత శాస్త్రం, వ్యాకరణం, అన్ని అంశాలు పెట్టుకొని కూర్చుంటారు. ఒకడు ఒక ప్రశ్న అడుగుతారు, దానికి సమాధానం చెబుతుండగా ఇంకోటి ఇంకోటి అడుగుతాడు, ఇంకోటి అడుగుతాడు, ఇంకోటి అడుగుతాడు. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పి తర్వాత, బాబు ఇంతకుముందు నువ్వే ప్రశ్న అడిగావు దానికి ఇవ్వు. తర్వాత మరి సమస్య పూరణం, ఒక సమస్య ఇస్తాడు, దాన్ని పద్య రూపంలో పూరణం చేయాలి, సమస్యను పూరించాలి. Mahabharatham లో ఏదో ఒక సన్నివేశాన్ని ఆధునిక పదజాలం ఈ 4 మాటలు వచ్చేటట్టుగా కలిసి మీరు చెయ్యండి. అలాగా అయితే ఆయన అది అడిగినప్పుడు వింటలేడు, యాక్చువల్గా ఇంకోనికి సమాధానం చెప్తున్నాడు. కానీ మళ్ళీ ఆయన దగ్గరకు వస్తాడు, మీరు ఇందాక ఇది అన్నారు కదా నేను చెప్తాను అంటే ఇటు సమాధానం చెబుతూనే ఆయన అడిగిన దాన్ని గుర్తు పెట్టుకుంటాడు, దాని మీద మైండ్ వర్కౌట్ చేస్తూ ఉంటాడు. అంత గొప్ప మానసిక శక్తి, మేధాశక్తి, ధారణ శక్తి వాళ్ళు సాధన చేశారు. మరి గొప్పతనం అనేది ఎక్కడున్నా కూడా దాన్ని మనం గుర్తించాలి, గౌరవించాలి. అందులో నుండి ఏమన్నా మనం నేర్చుకోగలిగితే నేర్చుకో. దానికి కులానికి, జాతికి, మతానికి ఏ సంబంధం లేదు. ఇది కేవలం నా భారతదేశంలో నేను పుట్టిన తెలుగు నేల మీదనే కనబడిన ఒక మహాద్భుత ప్రక్రియ ఇది. మరి నేను ఎందుకు గర్వించాను? I'm proud to be an Indian and Telugu fellow. అదే నేను రాజస్థాన్లోనో ఒరిస్సాలోనో ఎక్కడోనో పుడితే అక్కడ పుట్టిన వాళ్ళకి అవి కూడా గొప్ప దేశాలే, అవి కూడా గొప్ప ప్రదేశాలు, గొప్ప భాష, గొప్ప సంస్కృతి. కానీ ఎక్కడ కూడా అవధాన ప్రక్రియ కనపడదు, మన తెలుగు నేల మీద కనపడుతుంది. నేను ఒకటి ప్రతిపాదించాను క్రైస్తవ ధర్మ ప్రబోధకుడిగా, మీరు సహస్రావధానం చేయొద్దు, శతావధానం కానీ లేకపోతే ఈ అష్టావధానం ఏమి చేయొద్దులేండి. ప్రతి మానవుడు కనీసం ద్వంద్వావధానం చేసే శక్తి సృష్టికర్త మనకందరికీ ఇచ్చాడు. ఒక అమ్మ తాను పాలిచ్చి పెంచే పాపనెత్తి పెట్టుకొని కూర్చొని ఒక గుడికి వెళుతుంది, పురాణ కాలక్షేపం వింటుంది, లేక చర్చికి వెళుతుంది, లేకపోతే సినిమాకి వెళుతుంది, ఎక్కడికైనా వెళుతుంది.
మధ్యలో పాప పాల కొరకు ఏడుస్తుంది. ఆమె ఆ సినిమాను, పురాణ కథను, లేకపోతే దేవుని బైబిల్ సందేశాన్ని వింటూనే ఈ బిడ్డకు తన ధర్మాన్ని నెరవేర్చి ఆహారం అందిస్తుంది. ఆమె రెండిటి మీద ఏకకాలంలో మైండ్ పెట్టగలుగుతుంది. అలాగే ఇంకా ఎన్నో మనం చెప్పుకోవచ్చు. ద్వంద్వావధానానికి ఇప్పుడు ఆధునికంగా ఉన్నటువంటి ఒక మంచి ఉదాహరణ ఏంటంటే మొబైల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయడం. Though it is a crime, I'm not encouraging it, I'm not advocating. చాలా తప్పు. వింటున్న వాళ్ళు ఎవరైనా నా శిష్యులు ఉంటే, నన్ను అభిమానించే వాళ్ళు ఉంటే దయచేసి మీకు దండం పెడతాను, మీరు మొబైల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయకండి, దయచేసి దయచేసి, మీకు పుణ్యం ఉంటుంది. ఆపుకొని ఒక్క నిమిషం మాట్లాడి, నేను డ్రైవింగ్లో ఉన్నాను, నేను గమ్యం చేరాక మాట్లాడతాను ప్లీజ్ అని పెట్టేసేయండి. అది పెట్టుకొని ఇట్లాగే గంటలు గంటలు డ్రైవ్ చేస్తే అది ఎంత ప్రమాదకరం. ఎందుకు ప్రమాదం అంటే వీడు మామూలు పిచ్చాపాటి చూస్తుంటాడు, మాట్లాడుతుంటాడు. సడన్గా ఏదైనా ఒక షాకింగ్ వార్త వినబడింది అనుకో, మీ నాన్నగారి గుండెపోటు వచ్చిందని, ఇంకేదో మీ ఆవిడకో మీ పిల్లలకో ఎవరికో మీ నా ఎవరికో యాక్సిడెంట్ అయిందని, అప్పుడు ఆ షాక్లో వీడు ఏం చేస్తాడో తెలీదు. He can cause a major accident. కనుక అది వద్దు. డ్రైవింగ్ అయినా చేయండి, మొబైల్ అయినా మాట్లాడండి, ఒకటి చేయండి ఒకసారి. అంటే మనోళ్ళు కొన్ని లక్షల మంది ద్వంద్వావధానంలో ఉన్నారు. కాబట్టి అంటే ఆ శక్తి అయితే దేవుడిచ్చాడు, ఆ శక్తి అయితే దేవుడిచ్చాడు. ఇలా ద్వంద్వావధానం చేసిన శ్రేష్ఠ భక్తులే హనోకు, నోవహు, మోషే, అబ్రహాము వీళ్ళందరూ తమ మైండ్ను రెండుగా స్ప్లిట్ చేసి ఒక సెక్షన్ని ఆధ్యాత్మిక వ్యవహారాల కొరకు కేటాయించి దేవుని స్వరాన్ని వినడం, దేవునితో మాటలాడడం, దేవుని విషయాలు ధ్యానించడం, ఇక ఆ వ్యవహారం అంతా ఆధ్యాత్మిక విషయాలు పరిశోధన, రీసెర్చ్ చేయడం, ప్రత్యక్షతలు పొందడం, ఆ సెక్షన్ నడుస్తూ ఉండగానే ఈ భూమి మీద భార్య, ఉద్యోగము, సంసారం, వాళ్ళు పిల్లల్ని కన్నారు, పెంచారు, తమ ధర్మం నెరవేర్చారు, యుద్ధాలు చేశారు, రాజ్యాలు ఏలారు. వాళ్లకు భక్తి జీవితం ఆటంకం కాలేదు, సంసార జీవితము భక్తికి ఆటంకం కాలేదు, వాళ్ళ భక్తి ప్రార్థన జీవితం సంసారానికి అడ్డం రాలేదు. మనిషి రెండుగా స్ప్లిట్ అయిపోయినట్టుగా ఉంది. హనోకు క్లియర్గా రాయబడింది బైబిల్లో, కుమారులను కుమార్తెలను కనుచూ దేవునితో నడిచాడు.
నడిచాడు.
ఆయన దేవునితో నడవడం ఆపలేదు. 5వ అధ్యాయం, ఆది కాండం 5వ అధ్యాయము 22వ వచనం.
హనోకు మెతూషెలాను కనిన తరువాత 300 ఏళ్ళు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను.
అది దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను ఎలాగన్నాడు? భార్యతో సంసార ధర్మం అయితే జరిపాడుగా. సంసార ధర్మం జరిపేటప్పుడు అయ్యో నేను ప్రార్థనా పరుణ్ణి అనే భావన లేదు. ప్రార్థనకు మోకరించినప్పుడు అయ్యో నేను నిన్న నా భార్యతో నేను శారీరకంగా ఏకమయ్యానే, అపవిత్రునేమో అనే భావన లేదు. ఆయన ఏమాత్రం కూడా బ్రేకులు స్పీడ్ బ్రేకర్లు లేకుండా రెండు సెక్షన్లు నడిపించాడు. ఇదే ద్వంద్వావధానం. కనుక ప్రతి క్రైస్తవుడు కూడా ద్వంద్వావధానం సాధన చేయాలి. దేవభక్తి సాధనలో ముఖ్యమైన భాగము ద్వంద్వావధాన సాధన. ఇక మనకి ఎంతకంటే మన పండితులు చేస్తున్నటువంటి ఆ గొప్ప గొప్ప ఆ మేధో సంబంధమైనటువంటి అనితర సాధ్యమైన చాలా క్లిష్టమైన ఆ ప్రక్రియ మనకు అక్కర్లేదు. అంత సామర్థ్యం మనకు లేదు, ఉండకపోవచ్చు, మనకు అవసరం లేదు. ఆ మహానుభావులు చేస్తారు, చూసి ఆనందిస్తే చాలు మన బ్రతుక్కి. కానీ మనకు ఎసెన్షియల్గా అత్యవసరంగా కావలసింది ఏంటంటే ఈ ద్వంద్వావధానం క్రైస్తవులందరూ చెయ్యండి అని నేను 40 ఏళ్ళుగా నేర్పిస్తూ వచ్చాను. నన్ను చాలామంది అడుగుతారు. నేను మాట్లాడుతూ జోకులు వేస్తూ నవ్వుతూ నవ్విస్తూ ఉంటాను. రైల్వే స్టేషన్కి వెళ్తాను, ట్రైన్ ఎక్కుతాను, నాతో ఇద్దరు ముగ్గురు ఉంటారు, ఒక్కనే వెళ్ళను ఎప్పుడు కూడా. వాళ్ళతో మాట్లాడుతుంటాను, నిద్ర వస్తే నిద్రపోతాను. అక్కడ దిగగానే వెంటనే స్నానం చేసేసి ఎక్కి స్టేజ్ ఎక్కి పవర్ఫుల్ మెసేజ్ డెలివర్ చేస్తాను. అయ్యగారు ప్రార్థనలో మోకరిల్లలేదు, బైబిల్ చదివి రెఫరెన్సులు రాసుకోలేదు, అసలు రెఫరెన్సుల కాగితమే ఆయన దగ్గర ఉండదు. 3 గంటలు 4 గంటలు అనర్గళంగా ఎలా మాట్లాడుతున్నాడు, ఆ అభిషేకం ఎక్కడిది, ఆ ప్రత్యక్షత ఎక్కడిది, సిద్ధపడకుండా ఎలా మాట్లాడుతున్నాడని చాలా ఒక ఆశ్చర్యంలో సంభ్రమంలో మునిగిపోయారు నా శిష్యులు.
అప్పుడు నేను చెప్పానన్నమాట, నేను ప్రార్థన చేయకపోవడం ఏంటి నాయన, అక్కడ నుండి ఇక్కడ దాకా ప్రార్థన చేస్తున్నాను అంటే మీరు మాతో మాట్లాడుతున్నారు కదండి. అఫ్ కోర్స్ నాలోని ఒక సెక్షన్ మీతో మాట్లాడుతుంది, నాలోని అదర్ సెక్షన్ ఆయనతో మాట్లాడుతుంది, అది మీకు తెలియదు. ఇది ద్వంద్వావధానం అంటారు. ఇది మీరు సాధన చేయండి అని నా శిష్యులకు నేను ఈ 40 ఏళ్ళుగా, 45 ఏళ్ళు నా సేవ, మొదటి 5 ఏళ్ళు అయిన తర్వాత ఈ టీచింగ్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు 40 years నుంచి నేను టీచ్ చేస్తాను అన్నమాట. కాబట్టి నేను ఇలాగ క్షేమాభివృద్ధికరమైనటువంటి ఎన్నో విషయాలు నేర్పించడానికి దేవుడు నన్ను వాడుకున్నాడు. నేను అనుకుంటే చాలామంది నా శిష్యులు సాధన చేస్తూ ఉండొచ్చు కూడా, చేస్తే ఇంకా 100 రెట్లు ఎక్కువ సేవ చేయగలుగుతారు ప్రతి ఒక్కరు కూడా.
మీరు నాకు 24 బ్రెయిన్స్ కూడా ఉన్నాయని చెప్తూ ఉంటారు అనేక సార్లు.
అదే అవును, చెప్పండి మాట.
అంటే ఏ భక్తుడు చెప్పని మాట ఇది. అయితే దాన్ని మీరు ఎలా చూపెడతారు ప్రజలకు?
ఏం చూపెట్టాల్సిన అవసరం లేదు, అది
అంటే ఎలా ఎక్స్ప్రెస్ చేస్తారో, ఎలా మాకు అర్థం కావడానికి?
అవసరం లేదు కదా, అది అవసరం లేదు కదా, ప్రజలకు అవసరమైంది కాదు. వాళ్ళు దేవునితో నడవడానికి అవసరమైన విషయాలు వాళ్లకు అందిస్తామంతే తప్ప దేవుడు నన్ను ఎలా చెక్కాడో, నాకు అంతర్గతంగా ఎలాంటి చెక్కడం పని జరిగిందనేది వాళ్ళ సబ్జెక్ట్ కాదుగా. కనుక అది వాళ్ళకు అవసరం లేదు. నా చాలా అనుంగు శిష్యులు, నా చాలా క్లోజెస్ట్ డిసైపుల్స్ అను నా గుండెల మీద ఉన్నోళ్ళు అన్నోళ్ళకి ఆ మాట చెప్పాను. అది ఎందుకంటే పరలోకంలో 24 సింహాసనాలు ఉన్నాయి. మొత్తం విశ్వ ప్రభుత్వం అంతటిని పరిపాలించే మంత్రిమండలి, ఆలోచన సభ, అందులో 24 ఉన్నాయి. అంటే దేవుడు టోటల్ కాస్మాస్ని 24 సెక్షన్స్ చేశాడు. ఆ లెక్క నుంచి ఆయన విడగొట్టి నేను సంఘ నిర్మాణం చేయడానికి కూడా 24 సంఖ్య కావాలని 12 పునాది రాళ్ళు, 12 గుమ్మాలు చేశాడు. దేవుడు ఏ అంశాన్ని కొరకైనా ఆయన 12 12 24 ఆయన అలాంటి అంత విభజన చేసి ఆర్గనైజ్ చేస్తాడనే విషయం. తర్వాత నన్ను కూడా ఆయన నిత్యత్వంలో నాకు అప్పగించబడే బాధ్యతల కొరకు నాకు అన్ని సెక్షన్లు అవసరం అనుకొని ఆ విధంగా ఆయన చేశాడనేది నేను గమనించాను. దేవుడు నాకు చెప్పాడు కూడా. అయితే ఇది ఇప్పుడు సిద్ధాంతం కాదు, నన్ను ఒక మామూలు మనిషి అనుకోండి, నేనేం అవతార పురుషుణ్ణి కాదు, దైవాంశ సంభూతుణ్ణి కాదు, ఏమీ కాదు. మీరెంతో నేనెంత, వింటున్న వాళ్ళెంతో నేనెంత. I'm just an ordinary person. Jesus is extraordinary. కాబట్టి ఆయన మీద దృష్టి పెట్టండి, నా సంగతి వదిలేయండి అయ్యా, నేను మంచోడిని కాదు, యోగ్యుడిని కాదు, నన్ను తీసి అవతల పారేయండి. అసలు ఆయన మీద దృష్టి పెట్టమనే కదా మొదటి నుండి నేను చెప్తున్న బోధ.
Okay sir.